కొత్త పండగ అల్లుడు వచ్చాడని మా అమ్మ వేడి వేడి గారెలు, నాటుకోడి పులుసు అయితే చేస్తుంది. వేడి వేడి గారెల్లో ఒక నాటుకోడి పులుసు వేసుకొని తింటుంటే ఉంటుంది, బా ఫీలే సూపర్ ఉంటుంది. వేడి వేడి గారెలు, నాటుకోడి పులుసు. How is it?
Super. చర్మం వచ్చేసింది.
దాని అది
చర్మంతో ఓడించుకోను.
మొత్తం కోసుకునే వాళ్ళు ఉన్నట్టున్నారు.
ఎంత 3 ఉంటుంది టైం. 3 గంటలకు కోడిని వస్తాం. కరెక్ట్ టైం మన కోసం దొరికింది ఇది.
నిజమేరా, కోడి కూడా సమయానికి దొరకలా. ఏదో ఒకటి అన్నట్టు కనుమ పండుగ రోజుకన్నా తెచ్చుకుంటే.
బొడ్డు వచ్చేసింది మరి.
మేత పట్ట
భోగి తెచ్చే భోగం.
మొన్న పెట్టిన ఒక దాని కోసం అది పెట్టుకోడే ఎడ.
ఇది
ఎడబెట్టుకుందాం.
భోగి మంటలోనే ప్రతి సంవత్సరం అనుకునేది భోగి మంట చేసి భోగిలో కోడిని కలవాలని. ఇప్పుడు నెరవేరింది.
ఈసారి నెరవేరుతుంది.
ఇప్పుడు నెరవేరింది అది.
కానీ తీరిగ్గా ఓల్చుకుంటున్నారు ఇద్దరు కూర్చొని.
గుడ్లు ఉన్నాయా?
గుడ్లు ఉన్నాయి, ముడ్డు కాడ ఉన్నాయి. ఇంక పెడుతుంది గుడ్లు.
3 గంటలకు ఎవరన్నా వలుస్తారు కోడిని, వీళ్ళిద్దరు వలుస్తున్నారు చూడండి.
ఆ మాట రేపు తినేటప్పుడు బాగా వస్తుంది.
నువ్వు పోయి మంటేసుకో కూర్చొని.
మంట వస్తే
ఇంకో పుల్లలు రెండు ఉంచుకోలేకపోతే ఆ పెద్ద కట్టి అంటుకొనేస్తే
అంత కట్ట అంటుకునే దానికి ఏం చేసావు నువ్వు?
ఓడు.
నువ్వేం చేస్తున్నావు కదా ఆడ
ఆడా
రసకాడ.
ఆడికాడ పోయి
ఆడ కాల్చేటట్టు చూడు బా ఒకసారి.
నిప్పులు కక్కతంటే మనిషితో కూడా కాలిపోతారు.
చెయ్యిలతో కూడా కండతో కూడా ఉడికిపోద్దాడ ఆ మొక్కలకి.
దగ్గరికి పోయే లోపల జ్వరం కాస్తుంది.
ఆహా, కోడి తండూరి అయిపోయి వచ్చేస్తుంది చేతి.
అప్పుడు చికెన్ తందూరి.
చికెన్ తండూరి.
బొగ్గులతో కూడా తినాలి.
పాపం ఎన్ని కోడిలు బలవుతాయో ఈరోజు.
సంకల్లో సెగపడుతున్నాం. సంకల్లో సెగబట్టడింగ్స్ మండింగ్స్.
తండూరి అయిపోతుంది,
దీన్ని వీడియో చూస్తే ఫస్ట్ సుధీర్ అన్న అబ్బా అంటాడు.
ఆయిల్ వచ్చేస్తుంది.
భోగి మంటలు
కొత్త పండగ కోడి భోగిలో కాలుస్తున్నారు. అవి చెప్పమంటే ముందు ఉంటాడు.
బతకనీరా జంతువుల్ని.
సర్లే నువ్వు తినవా రేపు, మేము తింటాం.
ఎన్ని కోడులు బలవుతాయో ఈరోజు పాపం.
కోళ్ళు, పొటేళ్ళు, అన్ని రకాల జంతువులు. వాయబో మెడగాలుతున్నాయా. It's cloth
ఇగో ఎట్టంటే ఒక పని చెయ్యి, దాన్ని దానిపైన పనుకొని పెట్టి కాలు కిందకి పెట్టి.
కొనుక్కొని పెట్టి నిద్రపుచ్చు.
నువ్వు కూడా నిద్రపో, పనుకొని పోయి
ఊదు
నేను తాగలేదే.
సబక్కని లాగి.
అయిపోయింది.
ఎవర్రా మీరంతా?
భోగిలో చికెన్ ఇప్పుడు,
భోగిలో చికెన్, బొంగులో చికెన్, భోగిలో చికెన్.
భోగిలో చికెన్.
ఎట్ట వెళ్తున్నావే నువ్వు కదా?
ఉండమే.
పసుపు తీసుకోని రా. సగం పెద్ద పోసిందిరా.
పసుపు మసాజా?
పసుపుతో మసాజీ.
ఆ ట్యాప్ ఆపేమి.
ఆపు, ఎట్ట ఆపమంట?
మేకప్.
మేకప్, పసుపు మేకప్.
తిప్పు ట్యాప్.
ఒక కత్తి రెడీ చెప్పు, కత్తి తుండు.
పోతా.
కత్తి మాత్రం భలే ఉన్నదయ్యా.
భలే అంటే పస పస
జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త.
పస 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 అవుతుంది.
లాగి అది.
మొత్తం ఒకటిగానే తెస్తా నేను.
పాపం కోడి ఏడుస్తుంది. అదిగో నీళ్లు కారుతా కంట్లో నుంచి.
నువ్వు ఓదార్చు. ఎర్రగా ఉందా? పక్క మీదల్లా
అడుగు వేస్తాను ఫోన్ని.
వదిలే.
ఏడో బాక్ కోడి.
ఆడుస్తుందిలే రేపు ఉదయాన్నే.
స్వేచ్ఛ లేకుండా పోతుంది కోడి పిల్లకాయలకి.
మిరపకాయలు నాకు తలకాయ నొప్పి.
కోడి పిల్లకాయలు మీరే కదా.
రే స్వామి, ఫ్యాన్ వేసినా కూడా దోమలు కుట్టేస్తా ఉంటాయి ఈ విధంగా.
వాళ్ళ సాయి సూదిగా మంచి
మొత్తానికి దాంతో రఫ్ ఆడుకుంటున్నారు భోగి పండక్కి.
భోగి పండుగ నాటుకోడి, భోగిలో కోడిది
లెగ్ పీస్.
తిని
రాసింది.
ఇది లాగు, ఈ కండ కోసి
నువ్వైతే నిక్కరంగా 1.5 గంటకు అవసరం.
శాతరథలే
1.5 గంట నువ్వు కోడి కోసే లోపల కోడి బొచ్చు తీసి కాల్చుకొని కోసుకొని వండుకొని కూడా తినేయచ్చు నువ్వు కోసే లోపల.
కోళ్ళు మేమిద్దరమే ఎన్ని కోళ్ళు కోసుంటాం ఎట్టా? సరే నువ్వు పోయి వచ్చి ఒక 10 అన్నా కోసున్నావా?
బాబుని చూసి నేర్చుకోండి. 10 నిమిషాల్లో కోసారు.
ఆయన అంటే ఎక్స్పీరియన్స్, టప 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 ఒక 10 నిమిషాల్లో కోసుకొని వస్తాడు. నాకేమొచ్చా?
నువ్వు ఇప్పుడు చెప్తా ఉన్నావు 10 కోట్ల దాకా కోసినావు.
ఆ పొటేల్లో కోసేస్తాడు ఆయన. తెగిపోతారా దూరంగా ఉండు కోసా.
ఎందుకు అంత కసిగా లాగుతున్నారు పాపం, నిదానంగా లాగండి దాన్ని.
ఇవ్వండి సరిగ్గా.
అయ్యయ్యో,
ఒరే ఒరే సుట్టేస్తున్నారా బావ, రాత్రి లేవు కదరా మరి.
యా ఒబ్బు ఫోన్ కోసేస్తారు. మన మీద కక్ష సాధిస్తుండు. అందరి వల్ల కాదు ఫోన్ కోయడం.
మా నాన్నకైతే అసలు రాదు.
గుండెకాయ సిదిరిపోయిందయ్యా. మూత్ర తండం,
గుండెకాయలు పారై
మూత్ర తండం అదే సాయి గారు చెప్తాడు. మూత్ర పిండం కాదు, మూత్ర తండం. సపరేట్ లాగ్ సైడ్ది.
పేగులు.
ఆడ ఫ్యాన్ తిరగతుంటేనే దంచిపోనొస్తుంది.
పుల్ల ఒకటన్నా వెలిగించి మా ఎడము,
ఫ్యాన్ తిరగతుంటేనే.
పుల్లన్నా ఒకటి వెలిగి మా ఎడ కాళ్ళే బండి రాకుండా.
ఇదిగో ఆడ వరకు కట్ చేసాడు, క్లీన్ చేసేస్తున్నా.
ఇప్పుడేంది క్లీన్ చేసేది?
అందులన్నీ
అది క్లీన్ చేయొద్దా?
అంతా కూర కోసుకొని చేసుకోవాలి.
ఏహే నీ తలకాయ పేగులు కట్ చేసినాక ఇక్కడ క్లీన్ చేసుకోవాలి లోపల. పెరిగేనా
వదిలే దాడే.
మన కూరలో కాదు.
కేజీ కూర అవుతుంది అదే
కేజీ అవ్వదు, చిన్నది
పిట్ట.
పెట్టే.
అది నువ్వు కడగబలే బావా.
ఏదే ఏ లోపల అది ఎంత ఉంటే కడిగితే బాగుంటుంది.
ఇదే
సరే పోయి కడకరాబా. స్లీప్ వెల్ వెలిగించమవు.
స్లీప్ వల్ల కావాలా? ఎదరబో వెలిగించుకో. మూత్ర తండాలి ఎట్టన్నాడు వాడు? మూత్ర తండం
మూత్ర తండాలు తండాలు
అది రావట్లేదు.
అది పట్టుకో తండ
ఈడ వరకు తీసి
అక్కడ తీసేద్దాం చెప్తా.
ఎముకది.
వాట్? నాకు రావు బొమ్మ.
పోసి.
నీకు రాక ఏమవుతుంది
ముగ్గులు వేసి రంగులు పోస్తా వచ్చి
నీకు రాక ముగ్గులు మాకొచ్చా?
మమ్మల్ని ఎవరు ఏమన్నారు ఇప్పుడు?
ఆహా, ముగ్గులు నాకు రావనేస్తున్నావా?
ఒకే మాట.
రావు.
మా ఇంటికాడ వేసేది నువ్వే కదా. ఉత్తి ఏమి వచ్చిందిరా దానికా? ఉత్తి ఉత్తి
సరే.
అయ్యో, ఉత్తేమికొచ్చి ఉత్తేమికి నుండినాడు
ఉత్తి ఏమి మిగిలింది దానికి?
కర్రపుల్ల
కర్ర పుల్ల ఉన్నట్టు చూడు ఎట్టుంది.
ఏమి కిరా దీనికి?
ఏం గోడలేదు పాపం. మొత్తం మంది వేసినాయి.
ఆడుతున్నారు కోడిని పోయకుంటా.
అక్కడ సూదులు ఎక్కుతున్నాయి మాకు. ఆడతాం.
అయితే పాపం మూగ జీవిని చంపేస్తే చీమలు దోమలు కూడా
చంపలు అదే చచ్చింది, అదే చచ్చింది మా
చంపలా, చచ్చిపోయింది.
సచిన్
చచ్చిపోయిన దాన్ని
కోసం.
దాన్ని మీరెట్టు తింటారు?
చచ్చినాకే కదా తినేది, చచ్చినాకే కదా తినేది, బతుకుండగా తినేస్తా.
సరే నువ్వు తినద్దులే.
బతుకునే ఓట్లను కూడా చంపుకొని తింటారే ఈరోజు అందరూ.
చైనా నువ్వు
పాపం ఓడు చూడోడు ఉత్తేం కుండిస్తున్నాడు దానికి.
బతుకునేటివే తినేస్తారు ఆయన.
మన వాళ్ళ బతుకునేప్పుడు చంపుకొని మరీ తింటారు. బాగా ఆడుతున్నారు.
కావాలన్నా వేస్తున్నాయి సూదులు.
వేయించుకో,
ఒరే దీంట్లో వేయాల్సింది ఆడి
కట్ చేసుకొని దాంట్లో వేసుకునేది.
అవయా నోట్తో లాగు.
రా, దీంట్లో వేసుకో తర్వాత. నోటితో నేను లాగలేను, పట్టుకో.
ఏ లాగోయ్,
నేను లాగలేను నోటితో,
ఏందమ్మా?
అవి రావే లేకపోతే ఆడ.
నోటితో నాకు రాదు,
కానీ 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 ఎందుకులే, కానీ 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 కానీ
నోటితో నాకు రాదు అది.
నువ్వు ఈ కత్తే కదా ముచ్చుకత్తేదే.
బ్యాట్ మీద కొడుతున్నాడు ఏందోడు.
వచ్చేసింది, దూసిపోతున్నా చెయ్య.
మో
అరే ఇది పట్టుకో.
అబ్బా ముచ్చుకత్తి కోసం బాగుంది దానికి.
ఆడుతున్నారు.
ముచ్చుకత్తి ఆడుంటుంది లాగురే.
ఏ అది చూడు రుజు రుజు అయిపోతారా.
ఏమవుతుంది లాగకపోతే?
ఏం కాదు.
అయితే అంత జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఏంటి?
ఓ పోయేస్తావా ఎట్టా?
పట్టుకో.
అబ్బే
అన్నీ తెచ్చుకొని కదా కూర్చోవాలి మీరు.
ముచ్చగా తేడా ఉంది.
నేను చికెన్ కొట్టా.
అయితే మాత్రం
చికెన్ కొట్టేవాళ్ళు
అన్ని రెడీగా పెట్టుకున్నా.
తుండు బొచ్చు గచ్చి సపరేట్ కొట్టేదానికి. లేదు,
తెలారా నాయన ఒత్త ఎముకలు పెట్టేస్తే అవసరం.
కోడి కోడి బాడీ మొత్తం పోయింది, మిగిలింది
బుర్ర
బుర్ర తలకాయ ఒకటి, ఇది ఒకటి.
బతకని
పడాలి ఫస్ట్ నీకు కత్తి. ఇదన్నా ఒక బరువు ఉంటే అది అంత గద్దున్నా కూడా.
పోయి మొచ్చినట్టు
అడుగు.
సరిగ్గా కత్తి కదా కొట్టేయాలి.
నో, అది తెచ్చిచ్చి లేదురా,
ఏముండదు అది.
కత్తి పెత్తది, ముక్క పెట్టది.
ఈజీ దాన్ని సెట్గా. ఎముకలు ఎముకలు కూర, ఎముకలు ఎముకలు కూరయ్యా, ఎముకలు కూర.
కింద పెట్టి అంటున్నాయి అమ్మ ఎముకలు.
ఎంత
వెయ్యి ఆడదాకా
దాంట్లో ఏముందా ఎముకలు? ఉత్తి ఎముక అయితే కర్రపుల్ల అయితే కానీ
జబ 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 తాబలే.
కూర్చోండి ఇప్పటికి.
అరగంట అయింది. అటు దోమలు సారంగా అయ్యే ఉండేకి లీటర్ తాగేసి ఉంటాయి.
ఇప్పటికి ఎట్ట కాదన్న తక్కువలో తక్కువ.
లీటర్ లీటర్ తాగేసి ఉంటాయి. ఈ కోడికి కూడా లీటర్ రక్తం లేకపోతే
హీరో
అందరూ అయ్యా.
నేను మేలుకోనిందని మంచి పని పెట్టినారు నాకు.
ఏంటిది
అదే భోగమంటే నాకు నిద్రపోయి ఉంటే
భోగమంటే నిద్రపోయి ఉంటావా? దేనికే
ఏం దేనికి అబ్బా లేపేస్తారు.
నిద్రపోయినా మళ్ళీ లేపేస్తున్నావా?
నేను లేసున్నానుగా.
లేసున్నావు, ఫ్యాన్ ఆపేసి ఉంటే లేసున్నావు.
ఏంటి మరి పట్టుకో పేసం వస్తా.
ఏం బా తెల్లారలేదులే, పొనుకో పొనుకో.
ఫ్యాన్ ఇప్పుడు వస్తున్నావా?
లేదులే పొనుకోవా, 3 టైం. నీ వల్ల ఆమె లేస్తుంది.
ఏ వల్ల పనుకోవా? అలాగే
మెడకి మెడ దెబ్బలు పడతాయి ఇప్పుడు.
మేడించు.
మెడ
గరం దెబ్బలు పడుతున్నాయి పాపం దానికి.
ఈ పాపం గీపం అంటా ఉండ బాగా మొహం మీద కొట్టుకోండి ఒక.
అది పాపం అంట తినేటప్పుడా
అవునే కాదు, తినేటప్పుడులే
పాపం
జ్వరం దెబ్బలు.
ఇటు తిరగ సరే అడ్డానికి సొగానికి కొట్టుకొని
రైట్.
చికెన్ కైమా చేస్తున్నాడు ఇప్పుడు.
కైమానం కేమా ఎందుకంటే
సావు కూడా రాలేదు ఈ దోమలకి.
కొడితే వస్తాయి.
పట్టను కొట్టాలంటే ఎగిరిపడి చావాలంటే.
పట్టను కొట్ట
అయ్యా కొన్ని వీడియోల్లో వస్తాయి చూడు, కుట్లు మిషన్ కింద దగ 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 కొట్టాడు.
అతిపోతలేదు.
దోమల్లోనే కూర్చొని కోసుకుంటున్నారు కదా ఇద్దరు.
ఇంకేం చేయమంటావు, పోయి ఏసీలో కూర్చొని పోయమంటావు ఏంది? సాయిగడ సమ్మగా సిలిపేస్తున్నాడా?
చలి కొడుతుంది, ఫ్యాన్ ఆపేస్తా.
దోమల చుట్టుముట్టేస్తాయి.
నువ్వేమే చలి చలి అంటావే.
పగడ్బందీగా ప్లాన్ చేస్తాయి.
అది కాదు దీంట్లో,
అయిపోయింది మీ బతుకు అయిపోయిందంట. ఏమన్నా
అది కాదు ఏ సినిమా
నేను చెక్కేస్తారులే ఈరోజు.
చూడరా సినిమా, I సినిమాలో కంతిరేగలు చుట్టుముట్టే, కంతిరేగలు వాడు మొత్తం చుట్టుముట్టేస్తాయి చూడు.
కంతిరేగలు కొట్టేసి
మిమ్మల్ని దోమలు చుట్టుముడతాయి ఇప్పుడు.
కుంగిపోతాడు.
ఆ విధంగా చుట్టుముట్టేసి మొత్తం రక్తం అంతా.
ఫేమస్ అయిపోతా నేను. 5 నిమిషాలు వీడియో.
బాబు
రుచికి తగినంత కారం,
అట్నే చెప్పేది.
పసుపు,
చిటికెడు పసుపు.
తగినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, చిటికెడు అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా. అల్లం పేస్ట్ కూరకి మసాలా లాంటిది. 2 tablespoons of oil.
మేకప్ అన్నీ బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాటుకోడి కాబట్టి ఉడకడానికి లేట్ అవుతుంది కాబట్టి నీళ్లు పోసుకొని ఉడకపెట్టుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న కూరని పొయ్యి మీద పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని చిటికెడు ఆవాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ముందుగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, కొంచెం కరివేపాకు, పుదీనా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి డీప్ ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేగించుకోవాలి. ఈ నాటుకోడి చికెన్ రెడీ అయ్యేలోపు మీకు ఒక పొడుపు కథ. కళ్ళుంటాయి కానీ చూడలేదు, కాళ్ళుంటాయి కానీ నడవలేదు, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఇందాక మనం చేసుకున్న కుర్మాని చికెన్లో ఎత్తి వేసి అలా ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ అలానే ఉంచితే అంతే, చికెన్ కర్రీ రెడీ. కొత్త పండగ అల్లుడు వచ్చాడని మా అమ్మ వేడి వేడి గారెలు, నాటుకోడి పులుసు అయితే చేస్తుంది. వేడి వేడి గారెల్లో ఒక నాటుకోడి పులుసు వేసుకొని తింటుంటే ఉంటుంది, బా ఫీలే సూపర్ ఉంటుంది. వేడి వేడి గారెలు, నాటుకోడి పులుసు. How is it?
Super.